అయ్యా జర్రా ఇటు ఇటు చూడుర్రి.
జై జై నందా, జై జై నందా, జై జై నందా. మండల యువజన సంఘాల ఐక్యత, మండల యువజన సంఘాల ఐక్యత, మండల యువజన సంఘాల ఐక్యత. జై నందా,
వివేకానంద
జై జై నందా,
నందా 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 జయ జయ నందా జయ జయ నందా. మండల యువజన సంఘాల ఐక్యత, మండల యువజన సంఘాల ఐక్యత.
జై జై నందా, జై జై నందా, జై జై నందా. మండల యువజన సంఘాల ఐక్యత, మండల యువజన సంఘాల ఐక్యత, మండల యువజన సంఘాల ఐక్యత.
రమేష్ అన్న ఇట్రా. ఆ, తర్వాత నువ్వే చేసుకో. ఉమ్. కొద్ది వెనకకు మీరు.
నందా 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 జయ జయ నందా జయ జయ నందా.
ఈరోజు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. బొంతపల్లి వెంకట బజార్ చౌరస్తా. భూమి మీద లేకున్నా కూడా ప్రజల నాలుక మీద ఉన్నాడంటే అతను చేసిన మంచి పనులే ఈ కారణం. ఎందుకంటే యువతను మేల్కొల్పిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే వివేకానందుడు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా సమాజంలోని ఏదైతే ఆధ్యాత్మికత ఉందో దానిపైన కూడా పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కూడా వివేకానందుడు అని చెప్పుకోవచ్చు. ప్రపంచ దేశాలందే మన యొక్క దేశంను నిలబెట్టిన, తొలి వరుసలో నిలబెట్టిన వ్యక్తి కూడా వివేకానందుడు అని చెప్పవచ్చు. చిన్న వయసులోనే అంత పెద్ద ఖ్యాతి సంపాదించింది కాబట్టి అతన్ని ఈ రోజు కూడా ఎవరూ మరవకుండా ఉండే విధంగా మన జాతి ఏం చేసిందంటే వారం.
రోజులు వారోత్సవాలుగా అతని యొక్క జయంతిని జరుపుకోవడం జరుగుతుంది. యువకులకు ముఖ్యంగా యువజన వారోత్సవాలని దానికి పేరు పెట్టడం జరిగింది. కాబట్టి యువత సన్మార్గంలో నడవడానికి వివేకానందుని ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పడం జరిగింది.
వివేకానంద పుట్టినరోజు మన గుమ్మడిదల గ్రామం నుండి మరి బొంతపల్లి అన్ని యువజన సంఘాల నుండి ఇక్కడికి విచ్చేసినటువంటి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. నిజంగా వివేకానందుని స్ఫూర్తి ప్రతి మనిషిలో ఉండాలంటే అతని బుక్ ఒక్కసారి మనం చదివి చూడాలి. ఇది ఆత్మవిశ్వాసం. ఎందుకంటే మనిషి ఎలా బతకాలనే దాని మీద ఆయన దగ్గర ఉన్నటువంటి సూక్తి ఆయనకు చిన్నగా ఇంతగా మనం చెప్పుకోలేము. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఇంతకుముందు మన వృక్ష వృక్షపతి రెడ్డి గారు చెప్పినటువంటి చాలా మంచి సూక్తులు ఉన్నాయి. అతని సూక్తి ఒక్కటి చదివితేనే మనిషికి ఎక్కడో ఉన్నటువంటి చరణం కూడా లేచి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటది. మరి ఈ రోజు ఇక్కడ పుట్టినరోజు జరుపుకోవడము చాలా సంతోషకరమైన విషయం. మరి ఇదే పుట్టినరోజులు ఇంకా ఎన్నో ఇక్కడే జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ ప్రతి ఒక్క యువజన సంఘాల నాయకులు మరి అందరూ కలిసి మరి ఒక తాటిపై నిలబడి ఏ కార్యక్రమాన్ని అయినా ప్రతి ఒక్క వివేకానందునే కాదు, ఈ రోజు స్వతంత్రం కోసం చనిపోయిన సమరయోధులు చాలా మంది ఉన్నారు. కాబట్టి వారి వారి విగ్రహాలకు కూడా వారి వారి పుట్టినరోజులు, జయంతులు, వర్ధంతులు కార్యక్రమాలు కూడా ప్రతి ఒక్క యువ మన యువజన సంఘాల సమితి ఆధ్వర్యంలో కానీ, బొంతపల్లి యువజన సంఘాల ఆధ్వర్యంలో కానీ, ఈ యొక్క మండల్ మొత్తంలో ఎక్కడ జరిగినా కూడా యువజన సంఘాలు అటెండ్ అవుతున్నందుకు ముఖ్యంగా ఉమ్మడిదల నుండి మా భాస్కర్ రెడ్డి అన్న గారు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి అంబేద్కర్ యువజన సంఘానికి కానీ, భగత్ యువజన సంఘానికి కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై నందా!
వివేకానంద జయంతిని పురస్కరించుకొని బొంతపల్లి గ్రామం లోపల స్వామివారికి జయంతి కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇక్కడ పాల్గొన్నటువంటి వివేకానంద సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు భిక్షపతి రెడ్డి గారికి, అదేవిధంగా అంబేద్కర్ యువజన సంఘం ప్రతినిధులు, రాష్ట్ర నాయకులు మా మిత్రులు సుదర్శన్ గారికి, అదేవిధంగా యాదగిరి గారికి, భగత్ సింగ్ యువజన సంఘం ప్రతినిధి రాములు గారికి, వీరభద్ర యువజన సంఘం ప్రతినిధులకు, ఈ గ్రామంలో ఉన్నటువంటి యువజన సంఘాల సభ్యులందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వారందరికీ కూడా, పాత్రికేయ మిత్రులకు, ప్రతి ఒక్కరికి press media, electronic media, social media మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటా ఉన్నాం. స్వామి వివేకానంద ఇచ్చినటువంటి స్ఫూర్తిని ప్రతి ఒక్క యువకులు, యువతీ యువకులు స్మరించుకుంటూ ఎల్లవేళలా ఆయన అడుగుజాడల్లో పయనిస్తూ గ్రామ అభివృద్ధికి, తన కుటుంబ వ్యవస్థలో కూడా అభివృద్ధి చెందే విధంగా ఇటు గ్రామాల అభివృద్ధి చెందాలి, అటు వారి కుటుంబం అభివృద్ధి చెందుకుంటూ మరి ఉన్నతమైనటువంటి శిఖరాలు అధిరోహించే విధంగా ఆదర్శప్రాయుడు స్వామి వివేకానంద ఇచ్చినటువంటి సూక్తులన్నిటినీ మననం ఎల్లవేళలా మననం చేసుకుంటూ మనము గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యల పైన వెంటనే స్పందించి సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి, ఇక్కడ ఉన్నటువంటి నాయకుల దృష్టికి తీసుకెళ్లి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను సానుకూలంగా పరిష్కారం చేసే దిశగా అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు మధ్యన యువకులందరూ, యువజన సంఘాలందరూ కూడా వారధిగా ఉండి నిరంతరం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఇచ్చినటువంటి ఏదైతే మనం ప్రతి నెల సమావేశాలు ఏర్పాటు చేసుకుంటామో ఆ ప్రణాళిక బద్ధంగా మనం తీసినటువంటి తీర్మానాల ప్రకారంగా ప్రజలకు ఎల్లవేళలా మనం అందుబాటులో ఉండాలి, ఆదర్శంగా ఉండాలి. అదేవిధంగా నిస్పృహ, నిరాశ ఎక్కడ కూడా రావద్దు, మనం అధైర్యపడాల్సిన అవసరం లేదు. స్వామి వివేకానంద గారి ముఖ కవలికను ఒకసారి ఒక రెండు క్షణాలు ఇట్లా గమనించి చూస్తే ప్రతి ఒక్కరికి సుదర్శన్ గారు అన్నట్టు ప్రతి ఒక్క వెంట్రుక నిక్కపరుచుకుంటుంది. ఆయనలో ఉన్నటువంటి కళ అట్లాంటిది. ఎంత నిస్పృహ నిస్పృహతో ఉండి నిరాశతో ఉన్నటువంటి వ్యక్తి కూడా నా జీవితం ఇంతేనా అనుకున్న వ్యక్తులు కూడా ఒక రెండు నిమిషాలు స్వామి వివేకానంద ముఖం చూసి ఏక ఒకే ఒక ఆయనను పాటించి చూడండి, మనోధైర్యం పెరుగుతుంది, ధైర్యం వస్తుంది, సంఘంలో మనకు ఉన్నతమైనటువంటి ఒక స్థానం వస్తుంది. ఆయన చూపినటువంటి మార్గంలో పయనించాం కాబట్టే మేము ఈ స్థాయికి రాగలిగినాం. అంటే మనం అకుంఠిత దీక్షతో, పట్టుదలతో, నిజాయితీగా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా, ఎవరికి కూడా వ్యతిరేకం కాకుండా ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తున్నాం కాబట్టి ఈరోజు మనం ఈ స్థాయికి రాగలుగుతున్నాం. కాబట్టి మనం ఎందుకు నిరాశ పడాలి? ముందుగా చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి, తల్లిని ప్రేమించండి, తండ్రిని ప్రేమించండి, భార్యని ప్రేమించండి, పిల్లల్ని ప్రేమించండి, సమాజాన్ని ప్రేమించండి, గ్రామాలను ప్రేమించండి, దేశాన్ని ప్రేమించండి. ఈ విధమైనటువంటి ఆలోచనతోని ఎలాంటి చెడు అలవాట్లకు పోకుండా సన్మార్గంలో నడిచి నడిచి మరి యువతకు ఆదర్శంగా నిలిచి స్వామి వివేకానందకు ఇచ్చినటువంటి స్ఫూర్తిని విజయవంతం చేసే విధంగా మనందరము కంకణబద్ధులై ఉండాలని సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన ఈ సదావకాశానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను.